హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. Welcome back to Neha Danish Little Stars YouTube channel. ఈ రోజు అయితే ఒక ప్రత్యేకమైన రోజు. అదే మా పాప పుట్టినరోజు, మా జీవితాల్లో వెలుగులు నింపిన రోజు. 365 రోజులలో ఈ ఆగస్టు 6 అనేది అయితే మాకు ఒక ప్రత్యేకమైన రోజు. ఆ రోజు మా పాప పుట్టినరోజు. ఈమె పుట్టిన తర్వాతనే మా జీవితంలోనైతే చాలా మార్పులు జరిగినాయని మేము విశ్వసిస్తాం. మా ఫ్యామిలీ, మా ఖాందాన్లో అందరికీ నచ్చే, అందరూ మెచ్చే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది మా పాప మాత్రమే. మీ పాప అనేది మా ఫ్యామిలీలో ఒక వరం. Okay, many more happy returns of the beta.
Thank you, Papa.
Me valuable blessings మరియు విషెస్ కామెంట్స్ ద్వారా, లైకుల ద్వారా మాత్రమే తెలుపగలరు. ఓకే, నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈమె పుట్టినరోజు సందర్భంగా ఇగో కొత్త బట్టలు వేసుకొని స్కూల్కి అయితే వాళ్ళ క్లాస్మేట్స్ కోసం అయితే చాక్లెట్స్ ప్యాకెట్, టీచర్ల కోసం అయితే స్వీట్ బాక్స్ తీసుకొని అయితే వెళ్తుంది. సాయంత్రం కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈవినింగ్ అయింది. కేక్ కట్ చేసానికి అయితే అంతా సిద్ధం చేసినాం. మేమైతే ప్లాన్ అయితే బాగానే చేసినాం, కానీ వర్షం పడడం వలన అయితే అన్ని రద్దు అయిపోయినాయి. సింపుల్ గా చేసేస్తున్నాం. ఓకే.
Happy birthday to you.
గట్టిగా.
To you.
Happy birthday to you, Neha. Happy birthday to you. Happy birthday to you, Neha. Happy birthday, Neha.